హాయ్ అండి. ఈనాడు ఆదివారం third August twenty twenty five. పదకేళి పదకేళి ప్రశ్నలకి సమాధానాలు. ఇలా అడ్డం, ఇది నిలువు. అడ్డం త్రీ ఫ్యాన్ గల గాలిమర. ఫ్యాన్ అంటే పంక. ఫ్యాన్ గాలిమర అంటే పంక. నిలువు టూ వంద డాష్ ఒక కోటి. నిలువు టూ వంద డాష్ ఒక కోటి అంటే లక్ష, లక్షలు. నిలువు ఫస్ట్ నిర్మలం స్వచ్ఛం. నిర్మలం స్వచ్ఛం, నిర్మలం స్వచ్ఛం నిశ్చల, నిశ్చలం. నిలువు సెవెన్ ఋషి తపసి. నిలువు సెవెంటీన్ ఋషి తాపసి ముని. నిలువు ఎయిట్ పాదం కాలు. అడ్డం ఫస్ట్ చలనం లేనిది అవని. చలనం లేనిది అవని అంటే అవని భూమి నిశ్చల. చలనం లేని లేనిది అవని అంటే నిశ్చల. నిలువు త్రీ బురదలో పంకలో. అడ్డం ట్వెల్వ్ జనులు లోకులు.
నిలువు త్రీ బురదలో అంటే పంకములు, పంకములు కం పంకములు. అడ్డం క్షణం, క్షణం మాత్రం, క్షణికం. అడ్డం ఫైవ్ స్మృతి, జ్ఞాపకం, జ్ఞాపకం. నిలువు సిక్స్ గొంతు, కంఠం, కంఠం. నిలువు ఫైవ్ జ్ఞానవంతుడు, వివేకి, జ్ఞాని. నిలువు నైన్ పా పాపడు బుడతడు, పాపడు బుడతడు అంటే బిడ్డడు. నిలువు ఫోర్ చెమట, స్వేదం, స్వేదం. అడ్డం ఎయిట్ మేఘమాల వరుస, కదంబిని. నిలువు థర్టీ ఎయిట్ కుక్క. థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ శునకం, శునకం. అడ్డం ఫార్టీ టూ ఆభరణం, నగ. అడ్డం ఫార్టీ నైన్ కోట చుట్టూ కడతా కందకం, కందకం. నిలువు ఫార్టీ త్రీ ఒక ఆయుధం, గద. నిలువు ట్వంటీ ఎయిట్ పెరట్లో పూజించే మొక్క. నిలువు ట్వంటీ ఎయిట్ తులసి. అడ్డం ట్వంటీ ఎయిట్ ఒక రాశి, తుల.
అడ్డం నైన్టీన్ ప్రపంచంలో, లోకంలో. నిలువు ఇరవై లోన, లోపల. నిలువు లెవెన్ వానకోయిల, వాతకం. అడ్డం టెన్ ముడుపులు, లంబాలు. అడ్డం సిక్స్టీన్ కష్టము, ఆపద, మిడుము. నిలువు సిక్స్టీన్ పుడమి, ఇలా. అడ్డం ట్వంటీ టూ కెరట, అల. నిలువు ట్వంటీ టూ తర్వాత, పిమ్మట, అనంతరం. అడ్డం థర్టీ టూ దేవుడిచ్చేది వరం. నిలువు థర్టీ టూ ప్రేమ, వలపు. అడ్డం ఫార్టీ పారిశుద్ధుడు, పవిత్రుడు. నిలువు ఫార్టీ వన్ నిలపు నీలివర్ణపు రత్నాలు, నీలాలు. అడ్డం ఫార్టీ సిక్స్ పాట అంటే జోలపాట, లాలి. నిలువు థర్టీ సిక్స్. అడ్డం ఫార్టీ అంటే పారిశుద్ధుడు, పవిత్రుడు అంటే పునీతుడు. అడ్డం థర్టీ సిక్స్ మేనమామ భార్య, మాతులి. అడ్డం ఫిఫ్టీ హారాలు, మాలలు, సరాలు. అడ్డం ట్వంటీ ఫైవ్ ముక్తాయింపు, ముగింపు, ఫలితం, పర్యవశేషం, పర్యవసానం.
నిలువు ట్వంటీ సిక్స్ జీవిక జరుగుబాటు. జీవిక జరుగుబాటు జీవనం. నిలువు ట్వంటీ ఫస్ట్ జీవనం. నిలువు ట్వంటీ ఫోర్ కుప్ప పోగు. నిలువు ట్వంటీ ఫోర్ కుప్ప పోగు రాశి. అడ్డం ట్వంటీ థర్డ్ నిస్పృహ అడియాస నిరాశ. అడ్డం థర్టీ రోద కలకలం గోల. నిలువు నైన్టీ నైన్ పిసినారి లోభి. నిలువు ఎయిటీన్ విష్ణువు కేశవుడు. అడ్డం ట్వంటీ సెవెన్ అంతం అంతం లేని త్రినేత్రుడు. అంతం లేని త్రినేత్రుడు శివుడు అయితే అంతం లేదంటే లాస్ట్ do లేదు శివుడు శివు అన్నాడు శివుడు. అడ్డం ట్వంటీ నైన్ యవ్వనం పచ్చి ప్రయాణం. యవ్వనం పచ్చి ప్రయాణం. అడ్డం ట్వంటీ నైన్. నిలువు ట్వంటీ సిక్స్. నిలువు ట్వంటీ సిక్స్ వర్తకం వ్యాపారం వాణిజ్యం. అడ్డం వయసు తరుణిమ. అడ్డం థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ గృహలక్ష్మి ఇల్లాలు. నిలువు థర్టీ త్రీ డాష్ గట్టితేనేమి మా గాంధీ గూడవల్లి వారి మాలపిల్ల చిత్రంలోని ఈ గీతం ఒకప్పుడు తెలుగునేల నల్ల చెరువులా మారుమోగిపోయింది. కొల్లై కట్టితేనేమి. కొల్లై కడితేనేమి. నిలువు థర్టీ ఫైవ్ ఏనుగు తలకిందులుగా కర్రీ. తలకిందులుగా ఏనుగు అంటే కర్రీ అంటే దీన్ని ఉల్టా రాయాలి ఇలా రిగ్ ఇలా రిగ్. అడ్డం థర్టీ ఫోర్ సీతారామ శాస్త్రి ఇంటి పేరు మారిన సినిమా సిరివెన్నెల. నిలువు థర్టీ ఫస్ట్ గుడిలో కోవెలలో.
అడ్డం ఫార్టీ ఫోర్ మెటల్ ఇనుము బంగారం వంటివి. మెటల్ ఇనుము బంగారం వంటివి బంగారం వంటివి లోహం. నిలువు ఫార్టీ ఫైవ్ మరాళం హంస. నిలువు ఫార్టీ సెవెన్ లోయ లోయ కోన. నిలువు ఫార్టీ ఎయిట్ అధికం. నిలువు అడ్డం ఫిఫ్టీ వన్ నందనుడు తనయుడు. నిలువు ఫార్టీ ఎయిట్ అధికం కడు. నిలువు థర్టీన్ కడుపు పొట్ట కుక్షి. నిలువు థర్టీన్ కడుపు పొట్ట కుక్షి. అడ్డం ఫోర్టీన్ మూడు త్రీ. అడ్డం ఫిఫ్టీన్ అడ్డం పద్నాలుగుతో ధరణి. అడ్డం త్రీ ఫోర్టీన్ త్రీ వచ్చింది కాబట్టి ధరణి అంటే ధాత్రి.